Hi friends, Konaseema tech in Telugu స్వాగతం. నా పేరు గౌతమ్. ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే వాట్సాప్లో పంపినటువంటి మెసేజెస్ క్లియర్ చేయడం ఎలా, అదేవిధంగా మీకు వచ్చిన ఇమేజెస్ కానీ మీరు పంపిన ఇమేజెస్ కానీ మీరు ఏంటంటే గ్యాలరీలోకి వెళ్ళి ఇష్టం లేని ఇమేజెస్ని డిలీట్ చేస్తుంటారు. అయితే అవి పూర్తిగా మీ ఫోన్లోంచి డిలీట్ కావు. సో ఈ విధంగా డిలీట్ కావు అన్నప్పుడు ఇవి ఎక్కడుంటాయి? సో అదేంటంటే నేను చూపెడతా చూడండి. ఇవి ఎక్కడ ఉంటాయంటే మొదటగా నేను గ్యాలరీలో ఫొటోస్ని చూపెడతాను మీకు. So WhatsApp videos, so ఇవన్నీ కూడా నా WhatsApp videos అనమాట. అదేవిధంగా వాట్సాప్ నాకు వచ్చినటువంటి ఇమేజెస్ అనమాట. సో వీటిని నేను క్లియర్ చేసేస్తున్నాను చూడండి, మొత్తం క్లియర్ చేసేస్తున్నాను. సో నేను పంపినటువంటి వీడియోస్ మరి ఎక్కడున్నాయి? సో దాన్ని చూడాలంటే మొదటగా సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. సెట్టింగ్స్ ఓపెన్ చేసిన తర్వాత కిందకి ఇలా స్క్రోల్ చేసుకుంటూ వచ్చినట్లయితే ఇక్కడ మీకు స్టోరేజ్ అని కనబడుతుంది కదా, ఈ స్టోరేజ్లోకి వెళ్ళండి. స్టోరేజ్లోకి వెళ్ళిన తర్వాత ఇంటర్నల్ స్టోరేజ్లోకి వెళ్ళండి. ఇంటర్నల్ స్టోరేజ్ వెళ్ళిన తర్వాత ఎక్స్ప్లోరర్ అని కింద ఉంది కదా, దీన్ని ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ వాట్సాప్ అని ఉన్నది కదా, ఇది ఇక్కడ వాట్సాప్ అని ఉన్నది కదా, దీన్ని ట్యాప్ చేయండి. తర్వాత మీడియాలోకి ట్యా వెళ్ళండి. చూడండి ఫ్రెండ్స్, మీరు పంపిన మెసేజెస్, మీకు వచ్చిన మెసేజెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ ఉంటాయన్నమాట. సో నేను వీడియోస్ని ఇవి తీసేసా ఎప్పుడో, అయితే నేను సెండ్ చేసిన వీడియోస్ మాత్రం ఇక్కడే ఉన్నాయి. సో మనం వీటిని కూడా క్లియర్ చేసుకోవాలి. అప్పుడే మీరు పూర్తిగా మీ ఫోన్లో ఉన్నటువంటి మీకు ఇష్టం లేనటువంటి ఫొటోస్ని, వీడియోస్ని కూడా పూర్తిగా మీ ఫోన్లోంచి తొలగించడం జరుగుతుందన్నమాట. సో నేను ఎప్పుడో పంపాను అనమాట మా ఫ్రెండ్స్కి, అవి ఇంకా ఇక్కడే ఉన్నాయి చూడండి, బ్యాకప్లోనే ఉన్నాయి. సో వీటిని కూడా క్లియర్ చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే ఇప్పుడే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.